మొన్న వెళ్ళాను, పెద్దిరెడ్డి గారి దగ్గరికి వెళ్ళాను. పెద్దిరెడ్డి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు చెప్పారు, రేపొద్దున్న వాళ్ళు ఏం చేసినా కానీ దాన్ని దాటి మనకు ఓట్లేస్తారు జనం అని చెప్పి ఈ సందర్భంగా అంటున్నారు ఆయన. అలాగే అక్కడున్న తెలుగుదేశం నాయకులు కూడా మా మీద కక్ష చూపించకండి, రేపొద్దున్న మేమేం మీతో గొడవ పడతలేదు, మీరు రేపొద్దున మీద మా కక్ష పెట్టుకోకుండా అని అంటున్నారు. ఇది మాత్రం ఆగదు. గుంటూరు యువతల నుంచి ఇంట్లోంచి లాగి కొడతారు, గుంటూరు అవతల నుంచి నరికి పడేస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఎక్స్ మినిస్టర్ వైఎస్ఆర్సీపీ నిన్న ఏలూరు వాళ్ళ పార్టీ మీటింగ్లో మాట్లాడతా, త్వరలో వైకాపా అధికారంలోకి రాబోతా ఉంది, వచ్చిన తర్వాత మేము ఎవరిని వదిలిపెట్టాం, గుంటూరు అవతల నుంచి ఇళ్లలోంచి లాక్కొచ్చి కొడతాం టీడీపీ నాయకుల్ని కార్యకర్తల్ని, గుంటూరు యువతల వాళ్ళందరినీ నరికేస్తాము అని చెప్పేసి కొద్దిగా ఆ విధంగా బెదిరించే విధంగా ధోరణిలో మాట్లాడాడు. ఇది పద్ధతి కాదు అని కంప్లైంట్ ఇవ్వడానికి వాళ్ళ వచ్చాం. అతని మీద మీరు కేసు నమోదు చేసి కఠినమైన చర్యలు, ఎందుకంటే గొడ్డలతో నరుకుతామని చెప్తా ఉన్నాడు అతను, ఆ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. అది ప్రజాస్వామ్యానికి మంచి పద్ధతి కాదు. ఒక మాజీ మంత్రి హోదాలో ఉండి ఆ విధంగా మాట్లాడటం మంచి పద్ధతి కాదని తమ కంప్లైంట్ రిజిస్టర్ చేసి నోటీసులు ఇచ్చి అతని మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలని కోరుతాం.
అటే అటే ఉండండి, అటే అన్న.
మాజీ మంత్రి ఏదమ్మా ఎండలో వస్తుందా?
రఘునా
నువ్వు మెరుస్తా ఉన్నావంట.
Okay done. అరే.
ఎండ వచ్చిందా? వైసీపీ నేత Karumuri Nageswara Rao గారు నిన్న ఏలూరు వైకాపా ఆత్మీయ సమావేశంలో మాట్లాడతా, ఈసారి ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి రాబోతా ఉంది, అధికారంలోకి వచ్చిన వెంటనే గుంటూరు అవతల ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ఇళ్లల్లో నుంచి లాగి కొడతాం, గుంటూరు యువతల ఉన్నటువంటి తెలుగుదేశం నాయకుల్ని కార్యకర్తల్ని గొడ్డళ్లతో నరికేస్తాం, మేమంటే ఏందో చూపెడతామని చెప్పేసి మాట్లాడాడు. మరి ఇటువంటి మాటలు మీరు గతంలో మాట్లాడిన వ్యక్తులందరూ కొడాలి నాని కానివ్వండి, వంశీ కానివ్వండి, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కానివ్వండి, వీళ్ళందరూ ఎక్కడున్నారో ఒకసారి ఆలోచించుకోమని Nageswararao గారికి గుర్తు చేస్తా ఉన్నా, అయ్యా నాగేశ్వరరావు, నువ్వు భయపెడితే మేం భయపడిపోవటానికి వైకాపా నాయకులం కాదు. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మేము సిద్ధమైనటువంటి పోరాట పటిమ కలిగినటువంటి నాయకులం. మీరు అధికారంలో ఉన్నప్పుడు మరి మాస్క్ అడిగినందుకు డాక్టర్ సుధాకర్ గారి దగ్గర నుంచి గుంటూరు జిల్లా మా పార్టీ బీసీ నాయకుడు చంద్రయ్యని నడి రోడ్డు మీద పడుకోబెట్టి కుతిక కోశారు. అట్లానే దళిత విద్యార్థి అయినటువంటి దోమతోటి విక్రమని హైదరాబాద్ నుంచి పిలిపించి నరికేశారు. అట్లానే పల్నాడులో జల్లయ్య యాదవ్ అనేక మంది దళితుల్ని, బడుగు బలహీన వర్గాల వారిని నరికి చంపినందుకే మీ వైకాపా పార్టీని ప్రజలు రాజకీయంగా నరికేసి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఇంట్లో కూర్చోబెట్టారు. మీకు అయినా సిగ్గు శరం లేకుండా మీరు అలాంటి మాటలే మాట్లాడుతున్నారు, అలాంటి వ్యాఖ్యలే చేస్తూ ఉన్నారు. కాబట్టి వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి 11 కావు కదా, 2 కూడా మీ వ్యవహారం ఎలా ఉంటే 2 కూడా రావని హెచ్చరిస్తా ఉన్నా. మీ ఉడత ఊపులకి మేం భయపడే నాయకులం కాదు. ఆ విషయం గత 5 సంవత్సరాల్లో మీరు తెలుసుకున్నారు కదా, ఇక ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. రెండోది, నిన్న జగన్మోహన్ రెడ్డి ఇంకా అతను కుట్రలో కుయుక్తలో మారటల్లా ఇంకా కోడికత్తి డ్రామాలు, గులకరాయి డ్రామాలు ఆడుతూ ఉన్నాడు. దాంట్లో భాగంగానే నిన్న కడప వెళ్తే, అనంతపురం అనుకుంటా, అనంతపురం జిల్లా వెళ్తే రాప్తాడు నియోజకవర్గంలో హెలికాప్టర్ దిగగానే ఆల్రెడీ వాళ్ళ పద్ధతి ప్లాన్గా హెలికాప్టర్ దిగిద్ది, పోలీసులందరినీ నెట్టి కొట్టి మీరందరూ వచ్చి హెలికాప్టర్ మీద పడండి, మీరేదో వచ్చినట్టు సీఎం సీఎం అని అరవండి. ఇలాంటి పిచ్చి పనుల వల్లే నీకు 11 వచ్చినాయి. నీ గొడ్డల పోటు, మీ బాబాయ్ గొడ్డల పోటు ఎవరు వేశారో తెలుసు ప్రజలకి, కోడికత్తి డ్రామా తెలుసు, గులకరాయి డ్రామా తెలుసు, అన్నీ తెలిసి నిన్ను బెంగళూరులో కూర్చోమంటా ఉన్నారు. కాబట్టి ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రేలాపనలు మాని నీకు ఏదైనా దమ్ము ధైర్యం ఉంటే, నీకేదో 11 సీట్లు వచ్చినాయి, ఆ 11 మంది అసెంబ్లీకి వచ్చి ఏదైనా ప్రజా సమస్యల మీద మీరు మాట్లాడితే గౌరవం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నీ కుయుక్తులు మానుకో. నువ్వేదో రాప్తాడు పోయి పోలీసుల్లో బట్టలొప్ప తీసి కొడతాను, ఏంటి నువ్వు బట్టలొప్ప తీసేది? అయినా బట్టలొప్ప తీసి ఏం చూస్తా? పద్దావులు బట్టలొప్ప తీస్తా బట్టలొప్ప తీస్తా అంట, అదే అలవాటు నీకు, నాకు అర్థం కాదు. మొన్న కూడా ఎక్కడో బట్టలొప్ప తీస్తానంటావు. పోలీసులు నిన్నటిదాకా నీ దగ్గర పనిచేసిన పోలీసులు వాళ్ళు ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు, నీ పుణ్యమంట 3 ఐపీఎస్ అధికారులు విజయవాడలో సస్పెండ్ అయ్యారు. నువ్వేంటి పోలీసులు సప్త సముద్రాల చాటున్నా కూడా నేను పట్టుకొస్తానంటున్నావు? వచ్చే ఎన్నికల లోపు నీ వైకాపా పార్టీ అంతరించిపోయిన ప్రాంతీయ పార్టీల జాబితాలోకి చేరనుంది. నువ్వు రాజమండ్రి కానీ సెంట్రల్ రాజమండ్రి కానీ చంచల్గూడ జైల్లో కానీ శాశ్వత ఖైదీగా సేద తీరతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా, హెచ్చరిస్తా ఉన్నా. ఇటువంటి రెచ్చగొట్టినటువంటి మాటలకి మేము ఇవాళ మా తెలుగుదేశం పార్టీ తరఫున డిఎస్పీ గారికి కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. ఆయన మీద కేసు నమోదు చేసి ఆయన్ని అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ తరఫున, గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కంప్లైంట్ ఇచ్చాము, కేసు కడతామన్నారు డిఎస్పీ గారు. విచారించి ఆ సీడీలు అవన్నీ కూడా అందజేయడం జరిగింది.
నిన్న జగన్మోహన్ రెడ్డి అనంతపురంలో జరిగినటువంటి లింగమన్న హత్య గురించి ఆయనను పరామర్శించడానికి అని చెప్పి వెళ్ళాడు అని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన నిన్న వెళ్ళినటువంటి పద్ధతి చూస్తే బల ప్రదర్శనకి వెళ్ళాడు తప్పితే ఆయన్ని పరామర్శించటానికి కాదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉండా. కొన్ని వేల మందిని నువ్వు డబ్బులిచ్చి పోగు చేసి నువ్వు అక్కడికి తీసుకుని వెళ్ళాల్సిన అవసరం ఏముందని చెప్పి కూడా ఈ సందర్భంగా నిన్ను నేను ప్రశ్నిస్తూ ఉండా. నీ టైంలో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసావు, స్వేచ్ఛగా ఏ మనిషి కూడా తిరిగేటువంటి పరిస్థితి లేదు. ఎంతమందిని మీరు హత్యలు చేశారు, ఎంతమందిని మీరు జైలు పాలు చేశారు, మీరు అక్రమంగా అన్యాయంగా ఎంతమందిని జైలు పాలు చేశారు. ఈ రోజున మా నాయకుడు అధికారంలోకి వచ్చి 11 నెలలు అవుతుంది. మేము గతంలో ఎవరైతే భయంకరంగా ఇబ్బంది పెట్టారో వాళ్ళు చట్టబద్ధంగా ఒకళ్ళిద్దరు మాత్రమే మరి జైలు పాలు అయ్యారు తప్పితే ఈరోజు మేము కక్ష కట్టి, మా నాయకుడు కక్ష కట్టి ఏ ఒక్కరిని కూడా జైలు పాలు చేసినటువంటి పరిస్థితి లేదు. నిన్న నాగేశ్వరరావు గారు మాజీ మంత్రి, ఆయన మాట్లాడినటువంటి తీరు గుంటూరులో వాళ్ళని అటోళ్ళని ఇటోళ్ళని బట్టలు తీసి కొడతానంటాం, హత్యలు చేస్తానంటాం, తిరగనినంటాం. ఈ రోజున మేము చెప్తున్నాం, మేము గనక ఉగ్ర రూపం దాలిస్తే ఏ ఒక్క వైసీపీ వాడు కూడా రోడ్డు మీద తిరిగేటువంటి పరిస్థితి లేదు. మేము చేతకాక గాజులు వేసుకొని కూర్చోలా. మా నాయకుడు క్రమశిక్షణకి మారుపేరు నారా చంద్రబాబు నాయుడు గారు ఏది చేసినా చట్టబద్ధంగా జరగాలే తప్పితే మీరు ఎక్కడ కూడా ఆవేశాలకు లోను కావద్దు. మీరు ఏ పరిస్థితిలో కూడా వైలేషన్కి ఎక్కడ కూడా మీరు తావు లేకుండా మీరు క్రమశిక్షణతో ముందుకెళ్ళండి, చట్టం తన పని తాను చేసుకుపోతుందని చెప్పి మా నాయకుడు చెప్పాడు. అందుకే మేము 11 నెలల నుంచి కూడా వాళ్ళు ఇటువంటి, ఇప్పుడు నాగేశ్వరరావు మాట్లాడుతూ ఉన్నాడు, ఇటువంటి దుర్మార్గులు మాట్లాడుతున్నా ఈ రోజు వరకు వాళ్ళని మేము ఎటువంటి పరిస్థితుల్లో కూడా మాట్లాడేటువంటి పరిస్థితి లేకుండా పోయింది. అదే గనక వాళ్ళు మాట్లాడినట్టే కనుక మేము గనక మాట్లాడితే ఒక్క వైఎస్ఆర్సీపీ నాయకుడు కూడా ఈ రోడ్డు మీద తిరిగేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు నేను చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డికి ప్రజల పక్షాన నువ్వు నిలబడేటువంటి వ్యక్తి అయితే, ప్రజాస్వామ్యాన్ని నువ్వు కాపాడేటువంటి మనస్తత్వం నీకు కనుకుంటే నువ్వు అసెంబ్లీలోకి రా, నువ్వు ప్రజల పక్షాన ఉండి నువ్వు మాట్లాడు. నీకు దమ్ము ధైర్యం ఉంటే. నీకు కేవలం 11 సీట్లు వచ్చింది, నీ ప్రతిపక్ష హోదా ఎట్ట వచ్చిందయా? నీ ప్రతిపక్ష హోదా నీకు రాదని నీకు తెలుసు కదా. నువ్వు నాటకం ఆడటం కాకపోతే నువ్వు నాటకాలు ఆడుతున్నావు, నీకు దమ్ము ధైర్యం లేదు. నువ్వు 24 గంటలు నువ్వు అసెంబ్లీలోకి వచ్చి నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు మాట్లాడు. నీకు సిగ్గు లేదు. ఎందుకు లేదు? నువ్వు అక్రమాలు చేసావు, అన్యాయాలు చేసావు, హత్యలు చేయించావు, దుర్మార్గాలు చేయించావు. నీకు ఆ ధైర్యం లేదు, నీకు మాట్లాడే స్థితి లేదు. అసెంబ్లీలో నిలబడేటి మాట్లాడేటువంటి శక్తి నీ దగ్గర లేదు. నువ్వు మా చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీలో కొడాలి నాని ఏం మాట్లాడాడు, వంశీ ఏం మాట్లాడాడు అంటే మా చేత కాదా వాళ్ళని తరవటం? నీకు సిగ్గు లేదు. నీకు ఇప్పటికైనా కానీ ప్రజల పక్షాన్ని నీకు నిలబడేటువంటి మనస్తత్వం నీకు అనుకుంటే అసెంబ్లీకి రా, అసెంబ్లీలో నువ్వు మాట్లాడు ప్రజల పక్షాన. అంతే తప్పితే నీవు రేపొద్దున్న జరగనున్నటువంటి ఎలక్షన్లో నీ సీటును కూడా నువ్వు గెలవలేవు. ఇందా మా మిత్రుడు చెప్పాడు 2 సీట్లు వస్తాయని, ఆయన కూడా గెలవలేడు, జగన్మోహన్ రెడ్డి కూడా గెలవడు. ఒక్క సీటు కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు. చాప చుట్టుకొని వెళ్ళిపోవటమే, నువ్వు జైల్లో ఉండటమే. నీకు ఇక వైఎస్ఆర్సిపి ఈ యొక్క రాష్ట్రంలో కనపడేటువంటి పరిస్థితుల్లో లేదు, క్లోజ్.
క్లోజ్
ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మాట్లాడని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అన్న.
నాగేశ్వరరావు తణుకు నియోజకవర్గంలో మాజీ శాసనసభ్యుడు, మాజీ మంత్రి. ఈ రాష్ట్రంలో ఏదైతే టీడీఆర్ బాండ్ల కుంభకోణం జరిగిందో దానికి ఆద్యుడు అతను. సుమారు ప్రజాధనం 400 కోట్ల రూపాయల కుంభకోణంలో అతని పాత్ర ఉంది. దాని మీద కూడా మేము గతంలో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని ఎంక్వైరీ జరుగుతూ ఉంది. అతను దానికి ఫస్ట్ పాల్పడ్డాడు. దాన్ని ఆసరాగా చేసుకుని గుంటూరులో ఉన్నటువంటి మనోహర్ నాయుడు మేయర్ కానీ, తిరుపతిలో కానీ వీళ్ళందరూ టీడీఆర్ల బాండ్ల కుంభకోణం ఎటా చేయొచ్చు అనే దానికి ఆద్యుడు ఈ కారుమూరి నాగేశ్వరరావు. మరి అటువంటి నాగేశ్వరరావు స్కాములు ఈ చేసుకునే అతను కూడా ప్రజలు నరుకుతాను, చంపుతాను, తెలుగుదేశం కార్యకర్తలని మతి భ్రమించి మాట్లాడుతూ ఉన్నాడు. అతను ఒళ్ళు దగ్గర పెట్టుకుని రేపు అతను సమాధానం చెప్పి కోర్టుకు రావాల్సిన పరిస్థితి దగ్గరలో ఉంది. టీడీఆర్ల బండ్ల కుంభకోణంలో అతని పాత్ర నిజమని చెప్పి ఇప్పటికే నిగ్గు తేలుస్తూ ఉన్నారు. మరి అతను కూడా ఇవాళ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను బెదిరిస్తున్నాడంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఏదైతే ఒక సిస్టమ్ ప్రకారం ప్రజల అభిమానం చూరగొనాలా, ప్రజా సమస్యల మీద పోరాడాలా, ఏదైతే నువ్వు పార్టీలు ఉన్నాయో నువ్వు ఓడిపోయావు, ప్రజలు తీర్పిచ్చారు, ఇచ్చిన తర్వాత నువ్వు పనిచేయి, పనిచేసి ప్రజల మెప్పు పొంది మళ్ళీ గెలవటానికి ప్రయత్నం చేయి, కానీ చౌకబారు విమర్శలు మానుకోమని చెప్తా ఉన్నాం.
అట్లాగే నిన్న రాప్తాడు నియోజకవర్గంలో మరి ముఖ్యమంత్రి వెళ్ళి ఏదో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు పరామర్శకి వెళ్తున్నావా, బల ప్రదర్శనకి వెళ్తున్నావా? పరామర్శకి వెళ్ళినాడు నువ్వు ఎలా వెళ్ళాలా? అయినా కూడా నీకు 1100 మంది పోలీసులను పెట్టి మరి ఎస్పీ గారు కానీ అందరూ చెప్పారే, ఒక మహిళను కూడా నువ్వు చూడకుండా ఏది పడితే అది నోటికి వచ్చినట్టు నువ్వు మాట్లాడినట్టు మేము మాట్లాడలేము. ఎందుకంటే మాకు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ మా కూటమి ప్రభుత్వంలో మాకు మంచి మర్యాద నేర్పారు. మేము ఒక పద్ధతి ప్రకారం పెరిగిన వాళ్ళం. నీలాగా దొంగతనాలు, సొంత కుటుంబ సభ్యుల్ని చంపటం, వాళ్ళని ప్రోత్సహించడం ఇటువంటి పరిస్థితులు మా పార్టీలో లేవు, మేము చెయ్యము. అయినా కూడా చట్టం అనేది ఒకటి ఉంటుంది. అది దానికి ఇవాళ మీ పార్టీలో ఉన్నటువంటి నాయకులు చేసిన దానికి వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారు. దయచేసి అవి చూసి ఏదో గొప్ప అనుకుని జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం కొంతమంది నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని చెప్తా. అది లింగమయ్య అనే ఆయన, కురబ లింగమయ్య అనే ఆయన ఏదైతే మా రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ మహిళ సవితి గారు కానీ, మాజీ ఎంపీ పార్థసారథి గారు కానీ, ప్రస్తుత ఎంపీ పార్థసారథి కానీ వాళ్ళిద్దరికీ సమీప బంధువు. నువ్వు అది ప్రశాంతంగా ఉన్న పాపిరెడ్డిపల్లి విలేజ్లో నువ్వు ఏదో కులాల మధ్య పార్టీల మధ్య చిచ్చు పెట్టి దాన్ని ఏదో లబ్ధి పొందాలని చూసుకోవడం చాలా హేమేం చర్య. ఎందుకంటే ఇదే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రాప్తాడు మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి గతంలో ఏం చేశాడు, గుంటూరు నుంచి ఒక పిల్లాడిని తీసుకెళ్ళి అక్కడ ఎవడో మాట్లాడిన పరిస్థితుల్లో గుంటూరు నుంచి రామకృష్ణారెడ్డి అని ఒకటిని తీసుకెళ్ళి అక్కడ ఏదో తొడలు కొట్టించి మెడలు కొట్టించి అవి వంచుతా ఇవి వంచుతా మీసాల సగానికి తీస్తా అని మాట్లాడినాడు. వాడు కూడా ఒక శాసనసభ్యుడిగా మాజీ శాసనసభ్యుడు వాడు కూడా మాట్లాడుతున్నాడు. వాడికి ఒత్తాసుగా కొంతమంది గుంటూరు నుంచి నాయకులు వెళ్ళి మాట్లాడుతూ ఉన్నారు. ఇవన్నీ చాలా సిగ్గుచేటు. మీరు ఇప్పటికైనా ప్రజా సమస్యల మీద పోరాడండి, ప్రజల కోసం ఏం చేయాలో మీరు వాటి మీద చేయమని చెప్తా ఉన్నా.